Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ శుభాలు కలుగును గాక. బాగున్నారండి మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు, ఇరుగువారు పొరుగువారు ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాల చేత దీవించబడి ఆశీర్వదింపబడుదురు గాక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో, ఆమేన్. మంచిది ప్రియులారా, మీరు చేస్తున్నటువంటి ఫోన్ కాల్స్ని బట్టి, చూపుతున్నటువంటి ప్రేమను బట్టి, అనేక మంది మరి ఇక్కడికి రావడానికి సిద్ధపడుతున్నటువంటి విధానాన్ని బట్టి, అదేవిధంగా ఈ వీడియో అనేక మందికి షేర్ చేస్తున్నటువంటి విధానాన్ని బట్టి నేను దేవుడిని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను, ఘనపరుస్తున్నాను, మహింపరుస్తున్నాను. అందరిని బట్టి మీ అందరికీ నేను వందనాలు కూడా తెలియజేస్తున్నాను ప్రియులారా. మంచిది, మరి గత వారం నుంచి ఈ వారం వరకు మనల్ని సజీవ లెక్కల్లో ఉంచి ఈ విధంగా మనందరినీ కూడా కలుసుకోవడానికి ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి మన ప్రభు అయినటువంటి రక్షకుడైనటువంటి దేవాది దేవుడైనటువంటి యేసయ్యకే మరి కృతజ్ఞత, కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రియులారా. చాలా సంతోషం. రండి ప్రియులారా, ఇప్పుడు పాట పాడి దేవుని మహింపరచుకుందాం. నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి దూరాన నిలిచేరు నా ప్రభు. నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి దూరాన నిలిచేరు నా ప్రభు. నీ వాక్య జానమే నా త్రోవకు వెలుగై నన్ను నిల్పెను నీ సన్నిధిలో నీ సంగములు. నీ వాక్య జానమే నా త్రోవకు వెలుగై నన్ను నిల్పెను నీ సన్నిధిలో నీ సంఘములు. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో స్తోత్రార్హుడా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో స్తోత్రార్హుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు.
మంచిది ప్రియులారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజున దేవుణ్ణి తెలియనటువంటి ఎరుగని ప్రజలకి నన్ను మాట చెప్పనివ్వండి ప్రియులారా. మనకంటూ ఒక తల్లిదండ్రులు చిన్నపిల్లల దగ్గర ఉండేటప్పుడు ఎంతో శ్రేష్టమైనటువంటి ధైర్యం, మరి సంతోషం, ఆనందం, నిబ్బరం, గుండె ధైర్యం అంటారు కదా, చాలా అద్భుతంగా ఉంటుంది. తల్లిదండ్రులు ఒకవేళ లేకపోయినట్లయితే వారిని ఏమంటారు? దిక్కులేనటువంటి వారు, దిక్కుమారినటువంటి పిల్లలు, అనాథులు, ఆశ్రయం లేనటువంటి వారు, ఆదుకోవడానికి ఎవరు లేనటువంటి వారు. ఎంత ఘనుడైనప్పటికీ కూడా తల్లిదండ్రులు చిన్నప్పుడు లేకపోతే ఏదో కోల్పోయిన నరకయాత్ర నరకంగా ఉంటుంది. ఇతర పిల్లల వైపు చూసి బాధపడుతుంటాడు, చూడు నాకు ఆ తల్లిదండ్రులు ఆ పిల్లలు ఎంత బాగా ప్రేమిస్తున్నారో, ఎంత బాగా వస్తువులు తీసుకొచ్చినారో, ఎంత బాగా ముద్దులాడుతున్నారో, నాకు కూడా ఒక తల్లి ఒక తండ్రి ఉన్నట్లయితే నా పరిస్థితి అలాగే ఉండకపోను కదా అని బాధపడుతుంటాడు. సేమ్ అదేవిధంగా దేవుడు తన పోలిక చొప్పున తన రూపం పెట్టి తన చేతులతో తయారు చేయబడినటువంటి పిల్లలు ఆ సృష్టికర్తకి దూరంగా ఉంటే ఇదే ఫీలింగ్స్ వస్తాయి ప్రియులారా. ఆ తండ్రిని మనం దూరం చేసుకున్నప్పుడు, ఆ తండ్రి గురించి ఎవరైనా సరే చెప్పినప్పటికి కూడాను మనకు కాదులే, మనవాడు కాదులే, మనకి సరిపోడులే, మన మతస్థుడు కాదులే, మన కులస్తుడు కాదులే, మన కులదైవాలు మన ఎలవేలుపులు ఎక్కువ చాలామంది ఉన్నారులే, మళ్ళీ ఆదుకున్నటువంటి వారు, ఎత్తుకొని ముద్దాడుతున్నటువంటి వారు చాలామంది ఉన్నారులే, కోకొలలుగా ఉన్నారులే, కోట్లాది మంది ఉన్నారులే అని చెప్పి నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అది నీ భ్రమ, అది అబద్ధం, అది అసత్యం, అది గాఢాంధకారంలో నువ్వు ఉన్నట్లు లెక్క, నువ్వు భ్రమపరిచినటువంటి ఆత్మలో నువ్వు కప్పిపెడుతున్నట్లు లెక్క. నీ ఆత్మీయనేత్రాలు వెలగకుండా ఇదేనేమో ప్రపంచం అని నూతులో కప్పనుకునేటట్లు ఆ విధంగా నీ జీవితం ముందుకు సాగిపోతుంది. ఒకప్పుడు నేను కూడా అట్టి విధంగానే ఉండేవాడిని. అయ్యో ఉంటుండగానే మేము మేలుకోలేకపోయాం, కన్నులు తెరవలేకపోయాం, సత్యాన్ని తెలుసుకోలేకపోయాం, వెలుగులో నడవలేకపోయాం. ప్రభు ప్రభు గురించి చెప్తుంటే మేము పరిగెత్తి పరిగెట్టిస్తుండే వాళ్ళం, తిడుతుండేవాళ్ళం వాళ్ళందరినీ కూడాను అని చెప్పేసి రౌడీజం చేస్తుండే వాళ్ళమి. ఎంత పని చేసేవాళ్ళు, ఎంత పని చేసాం మనం మేము అని చెప్పేసి చాలా బాధపడ్డాం. కాబట్టి సమయం మంది కాదు ప్రియులారా, తిరుగుతున్నటువంటి కాలాన్ని, వస్తున్నటువంటి మృత్యువుని ఎవరు కూడా ఆపలేరు. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని సృష్టికర్త నిజమైనటువంటి సత్యవంతుడా, మాకు రూపం పెట్టినటువంటి పరబ్రహ్మ, పరమోన్నతుడా, సత్యస్వరూపి, ఈ ప్రపంచానికి సృష్టికర్త ఎవరు అని చేసి నువ్వు అడుగు. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా అడుగు. అడిగితే ఖచ్చితంగా ఆయన కనిపిస్తాడు. ఈ మాటలన్నీ విత్తనాలు మీ హృదయమైన నేల మీద నాటింపు చేసి ఆయన దర్శించి మీ మనోనేత్రాలు వెలిగించి ఆ మొక్కల చుట్టూ చుట్టూ పాడిగట్టి ఆయన నీరు పోసి ఫలింపు చేయనుగాక యేసు నామములో. Amen, amen, amen. మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటి చూడండి ఒకసారి. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే కాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పెను. ప్రభు ఇక్కడ మెలకువగా ఉండి అంటే శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. శోధనలో మీరు ప్రవేశించకుండా. శోధన అని అంటే వీడొక దొంగ. శోధన ఎక్కడి నుంచి వస్తుంది? శత్రు నుంచి వస్తుంది. ఏ శోధన అది? ఆత్మీయ శోధన అవ్వచ్చు, మానసిక శోధన అవ్వచ్చు, శారీరక శోధన అవ్వచ్చు, ఆర్థిక శోధన అవ్వచ్చు. శ్రమలు, ఇబ్బందులు, సమస్యలు, ఇవన్నీ కూడా శోధనలే. ఏటి శోధన, ఏటి శ్రమ, ఏటి ఇబ్బంది, నాకు వదలవా, నేను చచ్చినంత వరకు కూడా ఇవి వెంటాడుతూనే ఉంటాయా? పిల్లలతో ఒక శోధన, భర్తతో ఒక శోధన, ఇంట్లో ఒక శోధన, వీధిలో ఒక శోధన, అప్పులు పడితే అప్పుల శోధన, అనారోగ్యాల శోధన, అజ్ఞానపు శోధన, అవివేకపు శోధన, అనర్థాల శోధన, ఆందోళనపు శోధన, నిరుద్యోగ శోధన, పిల్లలకి పెళ్ళి కానటువంటి శోధన, పెళ్ళిళ్ళు అయినా సరే పిల్లలు పుట్టలేదంటే అదొక శోధన, పిల్లలు పుట్టినా సరే అందులో ఆడపిల్ల పుడితే అదొక శోధన, పుట్టిన తర్వాత వాళ్ళు సరిగా పెరగకపోతే, ఒక పుట్టినప్పుడు వాళ్ళు ఆరోగ్యంగా లేకపోతే అదొక శోధన, వాళ్ళు స్కూల్కి వెళ్ళకపోతే ఒక శోధన. ఇన్ని శోధనలు. ఈ శోధనలన్నీ ఎక్కడి నుంచి వస్తాయని సార్ అంటే దేవుడి నుంచి ఎప్పుడు రావు, తండ్రి నుంచి ఎప్పుడు రావు, స్నేహితుడి నుంచి ఎప్పుడు రావు, ఒక శత్రువు నుంచే మీకు బయలుదేరి వస్తుంటాయి. వాడి పనే అది, వాడి పనే అది. దొంగడు ఉంటాడు, ఎవరింటికి కన్నం వేద్దామా, ఎప్పుడు వీళ్ళు ఉంటారు, ఎప్పుడు బయటికి వెళ్తారు, ఎప్పుడు వస్తారు, వీళ్ళింట్లో ఏమేమి ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, ఎప్పుడు వీళ్ళు తాళం వేసి ఉంటుంది, ఎన్ని గంటలకు వీళ్ళు పడుకుంటారు, వీళ్ళు ఎంత కలిగి ఉన్నారు, వీళ్ళ దగ్గర ఏది మనం కొడితే బాగుంటుంది, ఏ విధమైనటువంటి ఆయుధాలు వాడితే ఆ తలుపులు మనం తీయగలం అన్నటువంటి ఈ ధ్యాసలో ఉంటాడు. అట్టి విధంగానే శోధకుడు కూడా వీళ్ళు ఎప్పుడు సరదాగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఆ ఆనంద సంతోషాల్ని మనం త్రుంచి వేసేయాలి, ఆ మొక్కలు తీసేయాలి. ఆరోగ్యంగా ఉన్నారా, ఏమీ లేవా వీళ్ళకి, మనం అనారోగ్యాలు కలిగిద్దాం. వీళ్ళకి అప్పులు సప్పులు ఏమి లేవా, నిండుగా ఉన్నారా, ప్రశాంతంగా ఉన్నారా, వీళ్ళు ఖచ్చితంగా మన దురాశ కలిగిద్దాం. అన్నీ ఈ విధమైనటువంటివి. ఈ రోజున ఎక్కువగా అపవాదిగాడు చేసినటువంటి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, అప్పులు వాడేసి ఇల్లులు కట్టడాలు, అప్పులు వాడేసి పెళ్ళిళ్ళు చేయడాలు, అప్పులు వాడేసి బిజినెస్ పెట్టడాలు, అప్పులు వాడేసి అత్యాశలకు పరిగెత్తడాలు. పక్కింటోళ్ళు అలాగున్నారు కదా, మనం ఎలాగుంటే నామస్కంగా ఉంటుంది. మన చుట్టాలు బంధువులు అలాగున్నారు కదా, మనం ఎలాగుంటే మనం నామస్కంగా ఉంటుంది. మనం మనం కూడా ఈక్వల్గా మనం వెళ్ళిపోవాలి.
ఇదంతా ఎలుగున్నట్లయితే యవనస్తులకు ఒకటి అపవాదిగడు కలిగించాడు. ఏంటిది అది? జోదం. దాని పేరు రమ్మి అని పెట్టారు. రమ్మి ఒక మాట ఆడదాము, రమ్మి నీతో ఒక పని ఉంది అనేటట్టు పిలుస్తారు కదా, రమ్మి రమ్మి అని. రమ్ము ఇక్కడ భాష అయితే రమ్ము అనేటి రా, రమ్మి ఒక మాట ఆడుకుందాం అంటే బల్లెటూళ్ళలో అలాగనేటట్టు రమ్మి ఆ జోదం పెట్టేసి మొత్తం ఉన్నదంతా కూడా ఊడ్చుకెళ్ళి ఫస్ట్ ఒకటి రెండు మూడు ఇస్తాడు, ఇచ్చినట్టుగా ఇస్తాడు అంతే, ఆశ పెడుతున్నట్టు. అబ్బా ఎంత వచ్చేస్తుంది ఎంత వచ్చేస్తుంది ఎంత వచ్చేస్తుందో, ఇంకా లాభం లేదు, ఉన్నదంతా పెడితే ఇంకెంత వస్తుందో. అప్పుడు విజయనగరంలో న్యూపూర్ణ దగ్గర ఒక పట్టేట ఆడుతుండేవారు. ఫస్ట్ పదికి పది పెడితే మరో పది వచ్చేది, ఇరవై పెడితే మళ్ళీ ఇరవై ఇరవై నలభై వచ్చేది. ఇలాగనమాట మేము చిన్నప్పుడు. ఇంక లాభం లేదని చెప్పేసి పక్కోడి దగ్గర వంద రూపాయలు దగ్గర నీకు వందకు వంద ఇప్పుడు ఇచ్చేస్తానని చెప్పేసి వంద రూపాయలు తీసుకొని పెట్టేసి టక్ మనం తప్పించిస్తుంటాడు, ఫినిష్. ఈడంగా పెళ్ళి పట్టుకునేవాడు, ఎదురా నా డబ్బులు అంటే ఏ సమాధానం ఇంకా అది. అలా కలిగించి ఆశలు కలిగించి దురాశలు పుట్టించి ఆటాడుకుంటున్నాడు బ్రతుకులతో. తిన్న తిండి వంట పట్టనివ్వడు, రాత్రి వెళ్ళి నిద్ర పట్టనివ్వడు, భార్య బిడ్డలతో సుఖంగా సంతోషంగా ఉండేవాడు, అది సరిపోద్ది. అందుకే నేను ఏంటంటే శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ఎలాంటి రకరకాల శోధనలన్నీ కూడా చెప్పుకున్నాం మనం. అదేవిధంగా పెళ్ళి అయిపోయిన తర్వాత ఎంత కట్నం పెట్టి మనం చేశాం కదా, అప్పుడే మొగుడు పిల్లలు ఇద్దరికి కూడా తగువులు మొదలవుతాయి, మనస్పర్ధలు మొదలవుతాయి, వివాదాలు మొదలవుతాయి, విరోధాలు మొదలవుతాయి. ఎందుకంటే అత్త అత్త ద్వారానో, మరదల ద్వారానో, మరుదుల ద్వారానో, బంధువుల ద్వారానో ఏదో ఒక విధంగా మొదలవుతాయి, అంతే ఫినిష్. ఏదో ఒకలా కలంకం పెట్టిస్తాడు. మాట మాట నువ్వెంత నేనెంత, నువ్వే పాటు నేనే పాడదు, నేనేమంటే నేనేమనుకున్నా, మా తల్లిదండ్రులు ఏమనుకున్నావు ఒకప్పుడు, అక్కడి నుంచి వచ్చాను నేను అని అంటే ఈమె, ఏయ్ నువ్వేంటి, నువ్వు నా భార్యవి, ఇప్పుడు నువ్వు ఎలాంటి దానివైనా సరే ఇప్పుడు నా పడి ఉండు అని చెప్పేసి మనోడు అంటాడు. ఇంకా నేను పడి ఉండడానికి నేను మా నాన్న చేతగనుడు కాదు, ఇప్పుడే తట్టపట్ట సర్దుకొని పోతానని చెప్పేసి ఫినిష్ అయిపోయింది. విడాకులు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు, కేసులు, ఫినిష్. పిల్లలిద్దరు కూడా దిక్కుమాలలు అయిపోతారు, ఎక్కడికి వెళ్ళాలో ఏంటో తెలియదు. ఈ రోజున క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నటువంటి డైవర్స్ కేసులు అనేవి కోకొల్లలుగా ఉన్నాయి. నూటికి డెబ్బై ఎనభై శాతం ఉంది. ఒక ఇరవై శాతం మాత్రం, ఇరవై ముప్పై శాతం మాత్రమే ప్రశాంతంగా ఉన్నారు. కానీ హల్లెలూయా, ఈ రోజున అన్నీ అయిపోయినాక ఇంకోటి మరి శారీరకమైన జబ్బులు, జ్వరాలు, లేనిపోయినటువంటి మరి భయంకరమైనటువంటి వ్యాధులు. హాస్పిటల్కి వెళ్తే మొత్తం అన్ని టెస్టులు, రిపోర్ట్స్ అన్ని నిల్లు నిల్ రిపోర్ట్లు, ఇవన్నీ ఎలుగున్నట్లయితే దుష్టుడు చిల్లంగి చేత, చేతబడుల చేత, మాంత్రిక శక్తుల చేత, క్షుద్ర శక్తుల చేత, బాణవంత శక్తుల చేత, అపవిత్రాత్మ శక్తుల చేత పీడింప పీడింపడం. అవి హాస్పిటల్కి వెళ్తే నిల్ రిపోర్ట్లు, వాటికి నిల్ రిపోర్ట్లే. బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, గ్యాస్ట్రిక్లు, పీసీఓడీలు, లేకపోతే గడ్డలు, లేకపోతే ఇవన్నీ కూడా అపవాది దగ్గర నుంచి వచ్చినటువంటి. ఇవన్నీ ఎలాగున్నట్లయితే పెళ్ళయింది ఇంకా పిల్లలు పుట్టలేదా, ఇంకా పిల్లలు పుట్టలేదా, ఈ బయట వాళ్ళ తాలూకు వాళ్ళకేంటో ఆ బాధ. వీళ్ళు బాగానే ఉన్నారు పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు, పిల్లని ఇచ్చినటువంటి తల్లిదండ్రులు బాగానే ఉన్నారు, కుర్రాడిని ఇచ్చినటువంటి తల్లిదండ్రులు బాగానే ఉన్నారు, మధ్యలోని ఇంకా లేరా, ఇంకా ఒక నలుసైనా పుట్టలేదా, ఎప్పుడమ్మా అని అంటే ఏంటో అది ప్రస్ఫుటంగా ప్రత్యేకంగా గమనించేటువంటి చక్కనైనటువంటి వాళ్ళు పెడతాడు అదే పని మీద. అంటే మాట ద్వారా బాధ పెట్టడం, డబ్బు ద్వారా బాధ పెట్టడం, అప్పులు ఊపుల్లో కూరుకుపోయి బాధ పెట్టడం, అనర్థాలు కలిగించి బాధ పెట్టడం, అపహాస్యాలు చేసి బాధ పెట్టడం, అనారోగ్యాలు కలిగించి బాధ పెట్టడం, ఈ విధంగా ఎక్కడ కూడా ఉండేవాడు. అందుకని ఈయన ఏమంటాడు అంటే మెలకుగా ఉండండి. నువ్వు అదే నీ తండ్రి వైపు నువ్వు చూసావనుకో ఇవన్నీ కూడా పారిపోతాయి. నీకు జబ్బులని, నీ జ్వరాలని, మానసికమైనటువంటి అశాంతి అని, అపవిత్రాత్మలతో బాధ పెట్టేటువంటి బాధ అని, ఇవన్నీ కూడా ఈ దుష్టుడి చేతుల నుంచి వస్తాయి, అపవాది నుంచే వస్తాయి, ఇంకెవ్వరి నుంచి రావు. తండ్రి ఎప్పుడు కూడా మంచివాడు కాబట్టి మంచి బుద్ధి, మంచి జ్ఞానం, మంచి శక్తి, మంచి ఆశీర్వాదం, మంచి దీవెన, మంచి నడిపింపు, మంచి సంతృప్తి, మంచి జీవితం, మంచి నడవడిక, మంచి పేరు, మంచి ప్రఖ్యాతులు, ఇవన్నీ కూడా మంచి వస్తాయి. నువ్వు మంచివాడితో స్నేహం చేస్తే మంచిదే. నువ్వు క్రైస్తవుడు అయ్యుండి కూడా క్రీస్తుని వెంబడించకుండా, నువ్వు క్రైస్తవుడు అయ్యుండి కూడా క్రీస్తుకి తల వంచకుండా, నువ్వు క్రైస్తవుడు అయ్యుండి కూడా క్రీస్తు వాక్యానికి తల వంచకుండా, నువ్వు క్రైస్తవుడు అయ్యుండి కూడా ఏదో ఆదివారం వెళ్ళి మళ్ళీ తిరిగి వెనక్కి రావడం, నో. అలా ఉన్నట్లయితే అపవాది నిన్ను ఈజీగా ఆటాడుకుంటాడు. మెలకువ కలిగి ఉండండి అన్నాడు. మెలకువ కలిగి, శోధన, మెలకువ, రెండు పదాలు ఇక్కడ ఉపయోగించాడు. మెలకువ అంటే ఏంటి? మీరు జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ప్రతి క్షణం కూడా దుష్టుడు ఎక్కడ గింజ వేద్దామా, అందుకే గురుగులు గోధుమలు అంటాడు. గురుగులు గోధుమలోనే ఉంటాయి గురుగులు, ఆ గురుగులు ఆ గోధుమల్లో ఈ గురుగులు కలిసిపోతుంటాయి. క్రైస్తవుల్లోనే ఉంటారు, తెలీదు మనకి. మనతోనే ఉంటారు, మనతోనే ఆడతారు, మనతోనే పాడతారు, మనతోనే తిరుగుతారు, మళ్ళీ మనకే ఎసరు పెడతారు. అలాంటి వాళ్ళ దగ్గర మెలకువగా ఉండండి. స్నేహితుల దగ్గర మెలకువగా ఉండండి, బంధువుల దగ్గర మెలకువగా ఉండండి, శరీర ఆరోగ్యాల దగ్గర మెలకువగా ఉండండి, ఎక్కువగా ధనం దగ్గర మెలకువగా ఉండండి. ప్రభువుని అడగండి, ప్రభు మాట్లాడే దేవుడు. ప్రభు వాక్యం చదవండి, ప్రభు వాక్యాన్ని పట్టుకోండి. యేసు నామములో నాకు ఏది కూడా ముట్టుకోవడానికి వీల్లేదు. నోటి మాట ద్వారా కలిగి నొప్పి కూడా నా హృదయానికి తగలకుండా నన్ను కాపాడే దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నా కంటి చూపులు, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానములు, నా చేతి క్రియలు నీకు అంగీకారంలో గనుగాక అని పంతొమ్మిది చివరి వాక్యం కీర్తన గ్రంథంలో ఉంది. ఇందాకదైతే ఐదు ఇరవై ఒకటి యోబు గ్రంథంలో ఉంది.
శత్రు బలవంతటి మీద మనకి అధికారం ఇచ్చాడు ఆయన. అధికారం ఇచ్చాడు. ఏ అధికారం అంటే శోధనలకు ప్రవేశించకుండా మెలకువగా ఉండడానికి. ఒకవేళ శోధన వచ్చినప్పుడు కూడా దాన్ని ఓవర్కమ్ చేసేటువంటి శక్తి సామర్థ్యం నీకు నాకు ఇవ్వడం జరిగింది. దాన్ని మనం రిసీవ్ చేసుకోవాలి. ఆ వాక్యాన్ని మనం రిసీవ్ చేసుకోవాలి. నా తండ్రి నన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన ఆయన కన్నుదృష్టి నా మీద ఉంది. ఆయన చెవులు నా మాటలు వింటున్నాయి. ఆయన కన్నులు నా కదలికల్ని పరిశీలిస్తున్నాయి. నూట ముప్పై తొమ్మిది ఐదు కీర్తన గ్రంథం అంటాడు, నేను ఎక్కడికి వెళ్ళి నువ్వు ఉన్నావు, ఆకాశానికి ఎక్కిపోయినా సరే అక్కడ నువ్వు ఉన్నావు, పాతాళానికి దిగిపోయినా సరే అక్కడ నీకు నువ్వు ఉన్నావు. నేను ఎక్కడ పరిగెత్తాలి? ఈ రోజున న్యూ టెస్టిమెంట్ నూతన నిబంధనలో ఆయన మనలోనే నివసిస్తూ ఉన్నాడు. ఇంకెక్కడ పరిగెడతాం మనం? ఒక్కసారి మెలకువ, మా నాతో ఎవరున్నారు? ఇప్పుడు చూడండి, చంటి పిల్ల తల్లి ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా నా కొడుకు పాలు తాగేటువంటి సమయం అయింది, నా కూతురు నిద్రలేచే సమయం అయింది, నా కూతురు ఏడ్చ ఏడుస్తుంది, చుట్టూ ఎవరు లేకపోతే పరిగెత్తాలి, తన చుట్టూ ఎవరో ఒకరు ఉండాలి, నా కొడుకు అన్నం పెట్టేటువంటి సమయం అయింది, నాకు నేను నిద్రపోతున్నాడా లేదా, ఆరోగ్యంగా ఉన్నాడా లేదా, సరైన వేళకు భోజనం చేస్తున్నాడా లేదా అని ఏ విధమైనటువంటి మనసు ఉంటుంది. సేమ్ అదే మెలకువ అంటాడు. అదేవిధంగా నా తండ్రి నాకు ఏదైనా సరే నాకు ఇవ్వగలడు. నాలుగు పంతొమ్మిది ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ప్రకారం ఏదైనా సరే నాకు ఇవ్వగలడు. ఆయన నా గురించే వచ్చాడు. ఆయన నా ఆశలు తీర్చడానికి వచ్చాడు. ఆయన నాకు దుఃఖాన్ని తీసివేయడానికి వచ్చాడు. ఆయన నా కన్నీటిని ఆనంద బాష్పాలుగా మార్చడానికి వచ్చాడు. ఆయన నా వేదన నుంచి విడుదల చేయడానికి వచ్చాడు. ఆయన నాకు సపోర్టర్. ఆయన ఎప్పుడు కూడా నా వైపే చూస్తుంటాడు నా తండ్రి. ఎప్పుడు కూడా తన చేతులు నా మీదే ఉంటూ ఉంటాయి. తన రెక్కలు నన్ను కప్పడానికి చూస్తూ ఉంటాయి. తన రెక్కలు నన్ను భద్రపరచడానికి చూస్తూ ఉంటాయి. ఆయన దూతలు నన్ను సెక్యూరిటీ ఇవ్వడానికి చూస్తుంటాయి నాకు అని కావాలి. నేను డాడీ అని పిలిస్తే పలికే దేవుడు నాకు ఉన్నాడు. ఆయన దేవుడు కాదు నా స్నేహితుడు, దేవుడు కాదు నా అన్నదమ్ముడు, దేవుడు కాదు నా మేలు కోరేటువంటి నా శ్రేయభిలాషి, నా శ్రేష్టమైనటువంటి వాడు అని చెప్పేసి ఆ మెలకువతో నువ్వు ఉండాలి. ప్రతి క్షణం కూడా నువ్వు thanks చెప్తుండాలి. పాట ద్వారా అయినా సరే ఆయన దగ్గరలో ఉండాలి. వాక్యాలు జ్ఞాపకం చేసుకుంటూ ఉండైనా సరే ఆయన దగ్గరలో ఉండాలి. ఆయన చేసిన మేళ్ళు ఉపకారాలు తలంచుకుంటూ ఉండైనా సరే ఆయన దగ్గరలో ఉండాలి. మన కుటుంబం చుట్టూ కంచె వేశాడు ఆయన. మన గృహంలో వెలిగింపబడుతున్నాడు ఆయన. మన గృహం మన మీద ఆయన వెలుగుతూ ఉన్నాడు ఆయన. అది మనం జ్ఞానంతో దాన్ని రిసీవ్ చేసుకోవాలి. శత్రువు నోటికి, శత్రువు చేతికి ఇవ్వడానికి ఆయన మాకు ఇక్కడికి రాలేదు. ఆయన మేము ఎలాంటి వాళ్ళు అయినప్పుడు కూడా, ఏ మతిలో, ఏ స్థితిలో, ఏ గతిలో ఉన్నప్పటికీ, ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఆయన చెయ్యి పట్టి మమ్మల్ని లేవనెత్తడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. ఆయన అది కావాలి, ఆ విశ్వాసం కావాలి, ఆ దృఢ నిశ్చయిత కావాలి, ఆ గుండె ధైర్యం కావాలి, ఆ తెగింపు కావాలి.
ఆ మనసు రావాలి, ఆ ఆలోచన విధానం నువ్వు మార్చుకోవాలి. శ్రేష్టమైనటువంటి వాడు, ప్రేమమూర్తి, ఎవడు కూడా చూపలేనటువంటి ప్రేమ చూపించేటువంటి వాడు, ఎవడు క్షమించలేనటువంటి క్షమాపణ ఆయన మనం క్షమించి మరలా ఆదుకున్నటువంటి వాడు ఆయన. ఆయన మాట వింటే చాలు, ఆయన వైపు మన దృష్టి పెడితే చాలు, అతని కృతజ్ఞత చెల్లిస్తే చాలు, అతను ఉన్నాడు అని చెప్పేసి ఒక కాన్షియస్ కలిగి ఉంటే చాలు. అప్పుడు ఇవేమి కూడా నిన్ను ముట్టుకోలేవు. నా శరీరం ఆయన పొందిన గాయాల యొక్క ప్రభావం చేత, గాయాల ద్వారా నేను స్వస్థపరచబడ్డాను. ఆయన నేను ధనవంతుడిగా ఉండడానికి నేను చెప్పి ఖాళీ చేతులతో ఆయన వచ్చేసాడు. ఆయన ఆయన ఒట్టి చేతులే నన్ను ఐశ్వర్యవంతుడిగా చేశాయి. ఆయన మాటలే నన్ను ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఆయన శక్తే నన్ను ముందుకు నడిపిస్తూ ఉంది. ఆయన దూతలే నా సెక్యూరిటీగా ఉంటూ ఉన్నారు. ఆయన దీవెన ఆశీర్వాదాలే నాకు నెమ్మదిని కలిగిస్తూ ఉన్నాయి. ఆయన వెలుగు నా మీద నాలోని ప్రకాశిస్తూ ఉంది. నాకు కొదువు లేదు, వెలితి లేదు. నేను రాకుమారుణ్ణి, నా తండ్రి రాజుగారు. ఏ సాతానా పమన ఆజ్ఞాపిస్తున్న యేసు నామములో గద్దించగలగాలి, కసురుకోవాలి. ఒకవేళ ఏమైనా శోధన నీకు వచ్చినట్లయితే ఇది నాది కాదు, నాకు తగది, ఇది నాకు సూట్ అవుతుంది, ఇది అంతటి వాడిని కాదు. ఒకప్పుడైతే నేను దిగజార్చిపోయేవాడు, కానీ ఈ రోజున నేను అప్పులో ఉన్నాను, కిందకి రాను, కిందకి రాను. అందుకని ఆయన అంటాడు, ఒక దగ్గర కొండ మీదకి శిష్యులందరినీ పిలుస్తాడు, వారికి అధికారాన్ని ఇస్తాడు. నేను ఏ స్థాయిలో ఉన్నానో మీరు కూడా అదే స్థాయిలో ఉండండి అని చెప్పి. కేవలం శిష్యులకే కాదు, మనకు కూడా ఇచ్చాడు ఆ అధికారం, ఆ ఆధిపత్యం. సమస్త జనులందరినీ కూడా శిష్యులుగా చేయండి. ఇరవై ఎనిమిది ఇరవై మత్తయి. ఇవన్నీ పదే పదే మార్లు వింటూనే ఉంటాం, అర్థం అవుతూనే ఉంటాయి, కానీ లోపల దిగవు. ఎందుకు అంటే ఏమోలే, ఎప్పటి నుంచో మాకు తెలీదా వాక్యం, ఎప్పటి నుంచో చర్చిలకు వెళ్తాను మాకు తెలీదా వాక్యం, ఎప్పటి నుంచో వింటున్నాం మాకు తెలీదా వాక్యం. ప్రియులారా, వినడం వేరు, అలవాటు ప్రకారంగా జరిగింది వేరు, నీ సొంత మనసు పెట్టి స్వీకరించి లోపల తీసుకున్నది వేరు. అప్పుడే నీలోని బలంగా ఉంటావు, నువ్వు బలంగా ఉంటావు. రాతి మీద కట్టినటువంటి ఇంట్లో ఉంటావు నువ్వు. గాలి వచ్చినా, ధూళి వచ్చినా, సునామీ వచ్చినా, కెరటాలు వచ్చినా చెక్కు చెదరదు. హల్లెలూయా. అట్టి విధంగా మనందరం కూడా ఉండి అపవాది చేసినటువంటి అన్నింటినీ కూడా మనం ఎదుర్కొని ప్రతి క్షణం కూడా మనల్ని మనం అలర్ట్ చేసుకొని ప్రభు వాక్యంతో వాటిని కాల్చివేసి, ప్రభు వాక్యంతో వాడి క్రియలు లయపరిచి మళ్ళీ మనం కాపాడుకుంటూ కాకుండా మన కుటుంబీకులు కూడా ఒక సెక్యూరిటీగా, ఒక భద్రతగా, ఒక వెలుగ్గా ప్రకాశించి అనేక మందికి మనం దారి చూపేటువంటి వారిగా మనం ఉండాలని దేవుడు అట్టి విధంగా మనల్ని బలపరిచి, స్థిరపరిచి, దీవించి, ఆశీర్వదించి ఈ మాటలనే విత్తనాలు మన హృదయం అన్నింటిలో కూడా నాటింపు చేసి ఆయన నీరు పోసి వాడికి ఫలింపు చేసి ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందుకుని గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మంచిది ప్రియులారా, చాలా సంతోషం. మరి ఇక్కడ మన సాగర్ అని చెప్పడం జరిగింది కదా, ఆయనది ఈ నెల పద్నాలుగో తేదీన పూల్బాగ్ ఆ బిట్ నెంబర్ వన్లో ఉంటుంది. తప్పకుండా మరి సేవకులందరికీ కూడా ఆయనే బోధ చేస్తారు. మంచి ప్రసంగాన్ని ఇచ్చి బలపరిచి స్థిరపరిచినటువంటి దేవుడు మంచిగా నిలబెట్టుకొని వాడుకుండడం జరుగుతుంది. ఎవరైనా అందుబాటులో ఉన్నట్లయితే తప్పకుండా పద్నాలుగో తేదీ మార్నింగ్ పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆ యొక్క జరుగుతున్నటువంటి జరగబోతున్నటువంటి కాన్ఫరెన్స్కి అటెండ్ అయ్యి మిమ్మల్ని మీరు బలపరుచుకుంటారని నేను కోరుతూ ఉన్నాను. అంతేకాకుండా మరి మన యొక్క చర్చి స్థలం విషయంలో కూడా ప్రార్థనలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒక స్థలం కానీ దొరికినట్లయితే ఆ స్థలంలో మనం మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనం కాదు, పరిచర్య అయింది కాబట్టి మనం ఏంటంటే మనం వేడుకోవడమే, దేవా నీ పరిచర్య నీది, మంచి గృహం దయచేయి ప్రభా నీ సేవకుడికి, ఆ గృహంలో నీ ప్రజలందరూ కూడా దీవించబడాలి ప్రభా, నీ నామాన్ని మహిమ రావాలి ప్రభా అని చెప్పేసి మీరు ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఖచ్చితంగా దేవుడు మంచిగా ఇస్తాడు. ఎందుకంటే ఆయన కుబేరుడు కాబట్టి కొన్ని కోట్ల రూపాయలు కుమరిస్తాడు, సమర్థుడైన. హల్లెలూయా. నమ్మాలంతే, మనం గుడ్డిగా నమ్మేసి ముందుకు వెళ్ళిపోతే మనదే విజయం. మన దేవుడు అవును ఆమెన్ అన్నటువంటి వాడు. హల్లెలూయా. రైట్ ప్రియులారా, అంతేకాకుండా ప్రతి నెల మొదటి వారం బుధవారంలో ఎస్పీజీ చర్చ్ పది నుంచి రెండున్నర లేక మూడు గంటల వరకు ఉంటాను. తమిళ చర్చ్ అంటే సరిపోతుంది. లెఫ్ట్ సైడ్ ప్రేయర్ హాల్ ప్రక్కనే నేను ఉంటాను, రండి. ముందు బ్యానర్ కట్టి ఉంటుంది గేట్ దగ్గర, తప్పకుండా అటెండ్ అయితే తీరండి. దేవుని స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా పరిచర్య కూడా ముందుకు సాగుతుంది మా గృహం అందే. ఎవరైనా ఒకవేళ ఇక్కడ అడ్రస్ కావాలని చాలామంది అంటున్నారు. విజయనగరంలో సాలిపేట గోకపేట జంక్షన్ లేక గోకపేట సెంటర్ అని అంటే తిన్నగా తీసుకొచ్చేస్తాడు. ఏ ఆటో అయినా సరే, ఏ రిక్షా అయినా సరే, రైల్వే స్టేషన్ నుంచి అయినా బస్ స్టాండ్ నుంచి అయినా పది నిమిషాలు మాత్రమే ఈ ప్రార్థనా స్థలానికి మీరు చేరుకోగలుగుతారు. అడ్రస్ సాలిపేట గోకపేట సెంటర్ లేదంటే గోకపేట జంక్షన్, అక్కడ కోట ఇస్తారు, కోట. రైట్. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు దీవించి ఆశీర్వదించను గాక. మంచిది ప్రియులారా, ఇప్పుడు సాక్ష్యం మనం విందాం. Praise the lord. దేవుని స్తోత్రం కలుగును గాక. అందరికీ వందనాలు. ఈ కుమార్తె పేరు గ్లోరీ, పార్వతీపురం, విజయనగరం జిల్లా. మూడున్నర సంవత్సరాలు, ఒక సంవత్సరం ఒక నెల, రెండు నెలలు, లేదంటే పది నెలలు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు కాదు, మూడున్నర సంవత్సరాలు కంటి మీద నిద్ర లేక, కడుపు నిండా తిండి లేకుండా ఈ క్షుద్ర మాంత్రిక శక్తుల చేత, ఈ దురాత్మల శక్తుల చేత బా బాధపడినటువంటి పరిస్థితి నుంచి దేవుడు ఏ విధంగా విడిపించాడో ఆమె నోటి ద్వారానే తన సాక్ష్యాన్ని మనం విందాం.
దేవుడికి వందనాలు. పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్. నేను చెప్పబోయేది ఏంటంటే, మూడున్నర సంవత్సరాల్లో నిద్ర ఉండేది కాదు కంటి మీద, అన్నం కూడా సహించేది కాదు. ఎంత చిన్నపిల్లలంత అన్నం కూడా తినేదన్న కాదు. చాలా అంటే చాలా ఏదో భయం, ఏదో నాకు ఏదో చేసేస్తుంది అన్నట్టుగా ఎంత భయంకరంగా అంటే అంత భయంకరంగా ఉండేది. మూడున్నర సంవత్సరాలు అంటే ఒక్క రాత్రి నిద్ర లేకపోతేనే మనుషులు ఇదైపోతాం. కానీ ఏ రోజు కూడా నా మనసు బాధపడేది కానీ మనిషినైతే అలాగే ఉండేదాన్ని. ఎవరికి చెప్పినా కూడా నమ్మే పరిస్థితిలో ఉండేవాళ్ళు కాదు. నా బాధ అలా ఉండేది. ఒకరోజు నా సార్ది, ఈ పాస్టర్ గారిది ఏమొస్తుందంటే ఆరాధన ఛానల్లోనూ, సరే నేను ఎందుకు వాళ్ళు టీవీ ఆన్ చేసినప్పటికీ సార్ మెసేజ్ చెప్తున్నారు ఆరాధన ఛానల్లోనూ. సరే ఒకసారి ఫోన్ ఎత్తుతారా లేదని ట్రై చేసే ముందు నేనేమనుకున్నానంటే, ఇన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తట్లేదు ప్రభా, సరే నా మనసు అయితే చాలా బాధగా ఉంది, ఇంక నేను చనిపోవడానికి రెడీగా ఉన్నాను, మాట్లాడితే నిజదేవుడు అని నమ్ముతాను, ఫోన్ కూడా అటు నుంచి ఎత్తకపోయినా చెయ్యిపోయినా నువ్వు దేవుడు కాదనుకొని నేను యథాతథంగా విగ్రహార్థంలో దిగిపోదాము, ఫ్యాన్ కురేసుకొని చనిపోదాం అనుకొని రెడీ అయ్యాను. ఈలోపు నా అనుకోకుండా ఒక రింగ్కే సార్ ఫోన్ ఎత్తడం, నేను నమ్మలేదు, మళ్ళీ కట్ చేశాను. ప్రభు నిజమైతే మళ్ళీ చెయ్యాలన్నాను, మళ్ళీ చేశారు, అయినా కట్ చేశాను. మూడోసారి సార్ మీరేనా విజయనగరం నుంచి ఎస్ఎస్ రావు పాస్టర్ గారేనంటే అవునమ్మా అన్నారు. అప్పుడు యాక్చువల్గా అసలు మెసేజ్ చెప్తూనే ఉన్నారు, నా ఫోన్ అటెండ్ చేయడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అప్పుడు అన్నీ చెప్పుకొచ్చాను ఇలా ఇలా జరిగిందని. అని జరిగిన తర్వాత మాట్లాడారు. మాట్లాడిన సరే అమ్మ రామ్మ అన్నారు. అప్పుడు చర్చికి రావడం జరిగింది. జరిగాక పాస్టర్ గారు ప్రార్థన చేసిన వెంటనే నాకు హీలింగ్ అయ్యింది. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా హ్యాపీగా పడుకోవడం, తినడం అన్నీ జరిగాయి. అంటే దేవుడు ఎంత ఇదిగా చేసి ఇక్కడికి వెంటనే మళ్ళీ అలాగ నాలుగు వారాలు వచ్చాను అక్కడ నుంచి పార్వతీపురం. నాకు బాగుంటుంది ఇక్కడ, చాలా దేవుడు విడుదల చేశాడు, ఎంతకంటే ఏం కావాలని నేను అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేయడం కూడా జరిగిందండి. ఇదండి ఈ చిన్న సాక్ష్యం.
దేవుడు ఈ సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బ్రదర్ చంద్రపాల్ గారు అమెరికాలో ఉంటారు. డాక్టర్ గారు ఈయన డాక్టర్ చంద్రపాల్ గారు సహోదరులు, ఎంతో ప్రేమ కలిగినటువంటి వారు, దేవుడంటే ఆతృత కలిగినటువంటి వారు, మంట కలిగినటువంటి వారు, దేవుని యొక్క కార్యాలు ఎన్నో చవిచూచినటువంటి వారు. ఆయన హృదయంలో ఎప్పుడైతే ఈ యొక్క టీవీ స్టార్ట్ చేశానో ఈ స్టూడియోలో, అప్పటి నుంచి కూడా మనకి చేయూతను అందిస్తూనే ఉన్నారు. దేవుని స్తోత్రం. Thank you, thank you very much sir. మంచిది, మీరు ఈ విధమైనటువంటి కోఆపరేట్ చేయడానికి దేవుడు మిమ్మల్ని పురమాయించి, ప్రేరేపించి, ప్రేమించి, ఈ విధంగా నడిపించి చేయూతనిస్తున్నటువంటి విధానాన్ని బట్టి చూసినట్లయితే ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ మహింపరుస్తున్నాను. మిమ్మల్ని కూడా పుష్కలంగా సమృద్ధిగా ఇంకా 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 పరలోకంలో మీ ధనం అంతా నూరు రెట్లుగా హెచ్చింపగునుగాక యేసు నామములో, ఆమేన్. మంచిది, రండి ప్రియులారా, మనం ప్రార్థన చేసుకుందాం. మహిమ ఘనత ప్రభావం పొందుకున్నటువంటి మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తాం ప్రభా. ఈ దినాన్ని తండ్రి ప్రభా శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకు కలిగి ఉండుడి అని నువ్వు సెలవిచ్చావు ప్రభా. అవును ప్రభా, అపవాది ఏ క్షణానైనా సరే మాకు బాణాలు వేస్తాడు. వాడి యొక్క బాణాలు ఎదుర్కోవాల్సి అంటే విశ్వాసం అనే డాలు, లేదంటే వాక్యం అనేటువంటి ఖడ్గాన్ని మేము పట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా వాడు మట్టు మాయమవుతాడు ప్రభా, వాడు జంగుతాడు ప్రభా. ఈ క్షణాన ఈ దినాన మానసిక, శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా విరిగి నలిగినటువంటి చావు బ్రతుకుల మధ్య అల్లాడిపోతూ ఉన్నారు, బయటికి చెప్పలేని బాధలతో, వ్యధలతో, వ్యాధులతో ఉన్నారో వారందరి మీదకి నీ శక్తి దిగివచ్చును గాక, నీ ప్రభావం తాకును గాక, నీ వెలుగు వారిలో ప్రకాశించును గాక, చీకటి కట్లన్నీ కూడా తెగిపోవును గాక, బంధకాలన్నీ కూడా విడిపోవును గాక చేస్తున్నాము. పవనాజ్ఞాపసరణ చేస్తున్నాము. అలాగే పట్టుకున్నటువంటి జలతైలం రెండు కూడా పరలోకపు ఔషధ జలాలుగా, పరలోకపు ఔషధ తైలంగా మారిపోవును గాక. రాసుకున్న వెంటనే, అప్లై చేసిన వెంటనే ఆ లోపల ఉన్నటువంటి ఆ రుగ్మతలన్నీ కూడా పడపంచలైపోవును గాక చేస్తున్నాము తండ్రి. ఏసై నామానికి మహిమ చెల్లిస్తూ ప్రార్థన సమర్పిస్తున్న తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు ఎల్లవేళలా కాపుదలుంటూ ఆయన యొక్క మహిమార్థమైనటువంటి గొప్ప కార్యాలు జరిగించుకుంటూ ఆయన నామానికి ఘనత ప్రభావాలు పొందుకొనును గాక. Amen, amen, amen. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.